పాండవులు విరాట్ రాజు గారి కొలువులో చేరదామని ఒక్కొక్కళ్ళే విరాట్ నగరం వెళ్తారు కదా, అందరికన్నా ముందు వెళ్ళింది ఎవరు? మనం ద్రౌపది అనుకుంటాం. కాదు, ద్రౌపది లాస్ట్ పెడుతుంది. పాండవులందరూ వెళ్ళి జాయిన్ అయిపోయిన తర్వాత అప్పుడు ద్రౌపది బయలుదేరుతుంది. ద్రౌపదికి అసలు తన భర్తలు విరాట్ రాజు గారి కొలువులో చేరారో లేదో అసలు ఏ ఐడియా లేదు, అసలు వాళ్ళ దగ్గర నుంచి కమ్యూనికేషన్ లేదు. పాండవులు ధర్మ నిరతి గలవారని, వాళ్ళకేమి అడ్డంకి రాదని, విరాట్ రాజు గారి కొలువులో చేరి ఉంటారని ద్రౌపదికి నమ్మకం. పాండవులు విరాట్ రాజు గారి కొలువులో చేరటం ఒక ఎత్తు, ద్రౌపది చేరటం ఇంకో ఎత్తు. వాళ్ళది తేజస్సు, ద్రౌపది అందం. వాళ్ళ తేజస్సు వాళ్ళకి కవచం లాంటిది, ద్రౌపది అందం ద్రౌపదికి ప్రమాదం లాంటిది. ఒంటరిగా వెడుతోంది ఆమె, అతిలోక సౌందర్యరాలు. మగవారిని ఎలా నెట్టుకొస్తుందో. ద్రౌపది ఒక మాసిన చీర కట్టుకుంది, తల మీద కొప్పు పెట్టుకుంటుంది. ఒక పరిచారకలాగా ఆ నగరంలోకి బయలుదేరింది. మహారాణి అంతఃపురంలో ఎలా ప్రవేశిస్తుందో, ఆ ద్రౌపది అందానికి ఆ భవనం అంతా ఎలా కళకళలాడుతుందో, మిలమిల మెరుస్తుందో వివరంగా నేను విరాటపురం నూట ఇరవై ఎపిసోడ్లో చెప్పాను. అది తప్పకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.